అందరం కూడా ర్యాలీలో పాల్గొనడం జరిగింది. సో ఈ ర్యాలీలో పాల్గొని విజయవంతం చేసుకున్నాము. అలాగే సాయంత్రం ఈ రోజు మనం అంబేద్కర్ స్టేడియంలో అన్ని డిపార్ట్మెంట్ యొక్క అధికారులతోటి అండ్ అట్లాగే మనకు ఇటు ముగ్గుల రంగోలీ కాంపిటీషన్ అండ్ అట్లాగే పతంగుల పండుగ నిర్వహించుకోవడం జరిగింది. సో ఇది చాలా విజయవంతంగా నిర్వహించుకున్నాము. మీ అందరికీ తెలుసు, మనకి 18 సంవత్సరాలు నిండినటువంటి యువతి యువకులు ఈ యొక్క స్వీప్ కార్యక్రమంలో భాగంగా వారికి ఉత్తేజపరిచి వారిని ఓటు హక్కుని వినియోగించుకునేలా, అట్లాగే ఓటుగా నమోదు కాని వాళ్ళు నమోదు చేసే విధంగా చేసుకోండి అని చెప్పేసి ఈ కార్యక్రమంలో వారికి మోటివేట్ చేయాలనే ఉద్దేశంతో జిల్లా కలెక్టర్ గారి యొక్క ఆదేశాల మేరకు ఈ రోజు ఈ స్వీప్ కార్యక్రమం నిర్వహించడం జరిగింది. అలాగే ఇలాంటి కార్యక్రమాలు అసెంబ్లీ కాన్స్టిట్యున్సీ లెవెల్లో, అట్లాగే మండల్ లెవెల్లో, గ్రామ స్థాయిలో కూడా నిర్వహించుకోవడం జరుగుతుంది. దీని యొక్క ముఖ్య ఉద్దేశము మనము రానున్న పార్లమెంట్ ఎన్నికల్లో ప్రతి ఒక్కరు కూడా, ఏ ఒక్క ఓటరు కూడా అర్హులైన ఓటరు మిస్ అవ్వకుండా ఓటరుగా నమోదు చేసుకోవాలి. అలాగే నమోదు చేసుకున్నటువంటి ప్రతి ఓటరు కూడా పోలింగ్ కేంద్రానికి వద్దకు వచ్చి తన ఓటు హక్కును వినియోగించుకునే విధంగా చర్యలు తీసుకోవాలని చెప్పే ఉద్దేశంతో ఈ యొక్క కార్యక్రమం మనం నిర్వహించుకుంటున్నాము. సో ఈ రోజు ఈ కార్యక్రమానికి విజయవంతానికి అందరూ కృషి చేసినందుకు ఇటు డిఆర్ఓ గారిని, అట్లాగే మన ఎలక్ట్రల్ రిజిస్ట్రేషన్ అధికారి ఆర్డీఓ సంగారెడ్డిని, అట్లాగే మున్సిపల్ కమిషనర్ గారిని, తహసీల్దార్ సంగారెడ్డిని, అట్లాగే పీడీ మెప్మా గారిని, మున్సిపల్ కమిషనర్ గారిని, ఉమెన్ అండ్ చైల్డ్ వెల్ఫేర్ డిపార్ట్మెంట్ ని, మెప్మా స్టాఫ్ ని, డిఆర్డిఓ స్టాఫ్ ని, ఐకేపీ సిబ్బందిని, అంగన్వాడీ సిబ్బందిని, డిపిఆర్ఓ ఆఫీస్ నుంచి వచ్చినటువంటి కళాకారులు, వారి యొక్క ఆధ్వర్యంలో అలరించడానికి డప్పు కళాకారులు, అట్లాగే బుసాడి కళాకారులు అందరికీ కూడా ఉదయం నుంచి వారి డ్రెస్ లో ఉన్నందుకు వారందరూ కూడా కష్టపడి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసినందుకు వారి యొక్క కృషి కూడా ఎంతో ఉంది. వారందరికీ అట్లాగే ఇక్కడ విచ్చేసినటువంటి ప్రజలకి అందరికీ కూడా పేరు పేరున నమస్కారాలు తెలియజేసుకుంటూ, ఇది మనకి నమోదు చేసుకోవడానికి ఆఖరి చివరి తేదీ 22 జనవరి. సో 22 జనవరిలోగా మీ యొక్క ఓటు హక్కు నమోదుని మీరందరూ కూడా నమోదు చేసుకోవాలి. దాని యొక్క ఓటర్ హెల్ప్ లైన్ యాప్ ద్వారా, అట్లాగే మీ యొక్క ఉన్నటువంటి స్థానిక బిఎల్ఓ ని సంప్రదించైనా, లేకపోతే ఎంఆర్ఓ ఆఫీస్ లో అయినా మీ యొక్క ఫామ్ 6 ని ఓటర్ నమోదుకి, అట్లాగే మా సవరణలకి ఫామ్ 8 ద్వారా నమోదు చేసుకోవచ్చు అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, ఈ కార్యక్రమాన్ని విజయం చేసినటువంటి ప్రతి ఒక్క అధికారికి పేరు పేరున నమస్కారాలు మరియు కృతజ్ఞతలు తెలుపుకుంటూ, అందరికీ కూడా జిల్లా ప్రజలందరికీ కూడా భోగి మరియు sankranti శుభాకాంక్షలు. Thank you.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ని ఫాలో చేయండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.